గోదావరి జిల్లా గోపాలపురం మండలం వాదాలగుంట గ్రామం అండి. అయితే మాకు కరిచర్లగూడెం గ్రామంలో, ఇదే మండలం కరిచర్లగూడెం గ్రామంలో రెవెన్యూలో 150లో మా తాతగారైన కొడమంచిలి జర్మీ గారికి సుమారు 65 సంవత్సరాల క్రితం 5 ఎకరాలు ఇచ్చి ఉన్నారండి. ఆర్మీ డిపార్ట్మెంట్లో పనిచేసి చేసినందున ఇచ్చారు. అయితే దాన్ని మాలో ఒకడైన కొడమంచిలి రాజారత్నం అను వాని కొడుకు, మా చిన్నాన్నగారు అబ్బాయి అయిన కొడమంచిలి విజయ్ కుమారు, డిటి కృష్ణ, కొవ్వూరుపాడు తహసీల్దార్ కర్ణం గారు అబ్బాయి ఉదయ్ కుమారు, కరిచర్లగూడెం గ్రామానికి చెందిన విఆర్ఓ కొత్తపల్లి రాంబాబు, వీళ్ళందరూ ఒక కుమ్మక్క అయ్యి ఏం చేశారంటే, మేము 65 సంవత్సరాలుగా చేసుకుంటున్న సాగు భూమిని సరిహద్దులెట్టి మాకు వేరే నెంబర్ మీద డాక్యుమెంట్స్ పుట్టించి, అదేమో మేము పొజిషన్లో ఉన్న సీన్నేమో వాళ్ళ అమ్మగారి పేరున రిజిస్ట్రేషన్ చేయించుకుని, వాళ్ళ అమ్మగారేమో కొడుకైన విజయ్ కుమార్కి ఇచ్చినట్టు విజయ్ కుమార్ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకుని అదో డాక్యుమెంట్ పుట్టించి, ఈ విజయ్ కుమార్ అన్న అతను శాఖ సప్తగిరికి 3 ఎకరాలు, మఠపతి సత్యనారాయణ గారికి 3 ఎకరాలు ఇచ్చి, ఈయన పేరున విజయ్ కుమార్ పేరున 2 ఎకరాలు ఉంచుకుని, వీళ్ళ ముగ్గురు కలిసి రెడ్డి సంజీవరావు అనే వ్యక్తికి, జంగారెడ్డి కూడా రెడ్డి సంజీవరావు అనే వ్యక్తికి అమ్మేశారు. ఈ అమ్మేసిన అతను ఇప్పుడు ఏం చేశాడంటే, వాళ్ళు మా మీద కోర్టు నోటీసులు పంపించారండి. ఇది ఎంతవరకు న్యాయం అన్నది మాకైతే అర్థం కావట్లేదు. మేమేమో రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి వాళ్ళు, మేము కూలి పనికి వెళ్ళేవాళ్ళు. అయితే కలెక్టర్ గారికి 2-3 సార్లు పెట్టి ఉన్నామండి. 2 సార్లు అది స్పందనలో పెట్టాము, బాగానే రియాక్ట్ అయ్యారు. మాకు ఎంఆర్ఓ గారి ద్వారా ఇవన్నీ చేస్తున్నారు. మరి ఎంతవరకు జరిగిద్దో ఏమో మాకు తెలియదండి. కాకపోతే ఈ డిటి కృష్ణ అన్న అతన్ని త్వరగా అతను విధుల నుంచి తప్పిస్తే కొంతవరకు చాలామంది బాగుపడతారని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆడు చేసిన ఫ్రాడ్ ఎంత అంతా కదండి డిటి కృష్ణ గారు. ఆడు ద్వారాగా వీళ్ళందరూ కలిసి విజయ్ కుమారు, మరి ఉదయ్ కుమారు, కొత్తపల్లి రాంబాబు వీళ్ళందరూ కలిసి చేసినదండి. ఈ 150 టార్గెట్ పెట్టుకుని మొత్తం ఇక్కడ జనాలందరినీ కూడా ఫ్రాడ్ చేశారండి. కనుక ఇదంతా కూడా ప్రజలు గమనించి, నాయకులు గమనించి, అధికారులు గమనించి మాకు తగు న్యాయం చేయమని చెప్పేసి మీ అందరినీ.